Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వైజాగ్లోని చేనేత వస్త్రాలు అనేటటువంటి ఎగ్జిబిషన్కి వెళ్తున్నాను. సో ఇది ఎక్కడైనా కామన్గా ఉండేది, బట్ అక్కడ జాతర అని అందులో పార్క్ కూడా ఉంది. సో మైథిలి చాలా రోజుల నుంచి అడగడగ్గా తీసుకెళ్తున్నాం, లేట్ అయిపోయింది. సో పార్క్ అయితే చూస్తామా లేదా అనేటటువంటిది డౌట్, బట్ ఉండే ముంద ఎగ్జిబిషన్ వరకన్నా చూద్దాము, ఏమేమి ఉన్నాయి ఎలా ఉన్నాయి అనేటటువంటిది చూద్దామని అయితే బయలుదేరాం. లేటుగా బయలుదేరాము, అందుకని చెప్పలేను. అంటే పార్క్ అంతా కూడా చూపిద్దాము అనుకున్నాను, కానీ పార్క్ని ఎక్స్ప్లోర్ చేస్తానని అయితే అనుకోవట్లేదు. నేనే ముందే ప్రిపేర్ అయిపోయాను ఓన్లీ ఎగ్జిబిషన్ వర్క్ అనేసి. సో మీకు ఆ ఎగ్జిబిషన్ వరకే చూపిస్తాను. సో ఎంట్రన్స్ ఇలా ఉంది. దీంట్లోనే వాటర్ పార్క్ కూడా ఉందండి. వాటర్ పార్క్ ఫీజు వచ్చేసి పెద్దవాళ్ళకైతే త్రీ ఫిఫ్టీ, చిన్నపిల్లలకైతే త్రీ హండ్రెడ్ అనుకుంటా. ఇది ఎగ్జాక్ట్గా తెలియదు అనుకుంటా, ఒకసారి లో ఉంటే చూపిస్తున్నప్పుడు మీకు అక్కడ చూపిస్తాను దాని ప్రైజెస్ అవి కూడా. అండ్ పార్క్ ఎంట్రన్స్ అయితే ట్వంటీ రూపీస్ పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి టెన్ రూపీస్ అనమాట. ఇది నేను ఇన్నిసార్లు వైజాగ్ వచ్చినా సరే పార్క్లోకి అయితే వెళ్ళలేదు. బట్ మైథిలి మాత్రం ఎన్నోసార్లు అడిగింది, ఈసారి తీసుకొద్దాం. ఎప్పుడొచ్చినా క్లోజింగ్ టైంకి రావడం అవ్వడం క్లోజింగ్ టైంకి రావడం వల్ల లోపలికైతే వెళ్ళలేకపోయే వాళ్ళము. బట్ ఇవాళ అయితే ఓపెన్ ఉంది. సో ఎలా ఉంది ఏంటి అనేటటువంటిది చూసేద్దాము రండి. ఇది ఎంట్రన్స్లోని ఇక్కడ ముందుని మనకి టికెట్ కౌంటర్ ఉంటుంది. ఎదురుగుండా వెళ్ళిన తర్వాత ఒక పార్కింగ్ ప్లేస్ లాంటిది ఉంటుంది. రైట్ సైడ్లో పార్క్ ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్తే వాటర్ పార్క్ లాంటిది ఉంటుంది. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మనము పార్కింగ్ స్లా నేను ముందే బయటే పార్కింగ్ పెట్టట్లేదు, లోపలికి వెళ్తున్నాము. అండ్ టికెట్ కౌంటర్ అన్నాను కదా, టికెట్ కౌంటర్ ఒకసారి చూసి వచ్చి తీసుకుందాము అని చెప్పేసి టికెట్ కూడా నేనేం పర్చేస్ చేయలేదు. సో ఫస్ట్ అయితే కార్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఎగ్జిబిషన్ ఏదైతే చేనేత వస్త్రాలయం అన్నానో అది కూడా లోపలే ఉందన్నమాట. పార్కింగ్ పెట్టాక ఎలా ఉంది అనేది చూపిస్తాను. ఇది నిజమైన బొమ్మే అనుకున్నానండి ఫస్ట్ చూసినప్పుడు. అండ్ ఇక్కడ ఏవేవో రిపేర్స్ జరుగుతున్నాయి. అండ్ ఇదంతా ఇంకా ఎంట్రన్స్. ఇప్పుడు ఇక్కడ మనం కార్ పార్కింగ్ చేసేసిన తర్వాత మా వారు పిల్లలు ఇక్కడే ఉండిపోయారు, ఎగ్జిబిషన్లోకి ఏం రాలేదు. ఇక్కడ జంపింగ్ థీమ్ లాంటిది ఉంటే పిల్లలు అక్కడ ఎగురుతూ ఉంటే ఇంకా ఆయన అక్కడ కూర్చున్నారు. సరే మేము ఇంకెళ్ళి ఈచ్ పర్సన్కి ఆ జంపింగ్ దానికి ఫార్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అండి, ముగ్గురు ముగ్గురు. సో ట్రైన్ అయితే ఫిఫ్టీ రూపీస్. ఫైవ్ రౌండ్స్ చేస్తుంది, ఫైవ్ రౌండ్స్ వెళ్తుంది. ఇంకా రిపేర్లో ఉంది కనుక ఇంక ఇదేం లేదనమాట. ఇది నిజంగా చూసినప్పుడైతే నిజంగా మనిషి అని అనుకున్నాను. నాకు అది బొమ్మను చాలాసేపటి వరకు తెలియలేదు. ఇది ట్రైన్, టాయ్ ట్రైన్ అనమాట. ఆ సర్కిల్లోనే ఫైవ్ టైమ్స్ తిప్పుతుందంట. దాని తర్వాత ఇగోండి పిల్లలు జంప్ చేస్తున్నారు అన్నాను కదా, అది పక్కన ఉంటుంది. దాని తర్వాత ఇది ఇంకా ఎగ్జిబిషన్లోకి వెళ్ళిపోదాము. ఇదంతా గ్లాస్ వేరు, తర్వాత క్రాకరీ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఫస్ట్ ఇటువైపు లెఫ్ట్ రైట్లోని లెఫ్ట్లోనేమో బొమ్మలు అవి ఉన్నాయి, ప్లాస్టిక్ బొమ్మలు. తర్వాత ఇంకా మెయిన్ ఆహ్, ఈ గాలి ఊదుకునే బొమ్మలు అలాంటివి. ఎంట్రన్స్‌లో ఎక్కడైనా కామన్‌గానే ఉండేటటువంటివి బట్టలు, పూసల దండలు, ఫుడ్ ఐటెమ్స్, పౌడర్స్, ఇంకొంచెం హ్మ్, చేంజెస్ ఉంటే డిఫరెంట్ క్లోదింగ్‌లోనే కొంతవరకు డిఫరెంట్ ఉంటుందేమో. మిగతా అన్నీ చేనేత వస్త్రాలయ I mean ఈ జాతరలన్నిటి ఈ ఎగ్జిబిషన్ అన్నిటిలోని కామన్‌గానే ఉంటున్నాయి. నేను చాలా చూపించాను మీకు. చాలా చేనేత వస్త్రాలయాల ఎగ్జిబిషన్స్ చూపించాను. హైదరాబాద్‌లో చూపించాను. తర్వాత ఇంకా డిఫరెంట్ ప్లేసెస్‌లోకి వెళ్ళినప్పుడు షూట్ చేసినవి చాలా వరకు మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. అందులో ఇది కూడా ఒకటి. సో, ఇక్కడ క్రా కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది. ప్రైజింగ్ కూడా కొంచెం హయ్యరే ఉంటుంది. కానీ తక్కువ ఉండదు. నేను గుమ్మడొడియాలు ట్రై చేద్దాం అనుకున్నాను. అవి లేవు. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ మాగాయ ఉందన్నారు. అస్సలు బాలేదు. కారం తప్ప ఇంకేం లేదనమాట. అందుకని తీసుకోలేదు. పులుపు లేదు, ఏం లేదు. ఉత్తి కారం వేసేసారు. అస్సలు బాలేదు. అందుకని ఇంకా తీసుకోలేదు. ప్రైజింగ్ డ్రెసెస్ అవి కూడా నా వరకు నాకైతే కాస్ట్ ఎక్కువే అనిపించాయి. అందుకే ఎందుకు పర్చేస్ చేయలేదు. ఎందుకంటే ఇంతకుముందు మా వారు తెలియక తెచ్చిన డ్రెస్ కూడా నాకది కాస్ట్ ఎక్కువ పెట్టారనిపించింది. ఇలాగే ఎగ్జిబిషన్‌లో తెచ్చింది. అండ్ నేను కూడా వేరే ఎగ్జిబిషన్స్‌లో చూసినప్పుడు కూడా నాకు ప్రైజింగ్ ఎక్కువే అనిపించింది. ఇంకా అందుకని నేనేం పర్చేస్ చేయలేదు ఇక్కడ. జస్ట్ నేను ఎలాగా విండో షాపింగ్ చే విండో స్ ఎక్స్‌ప్లోర్ చేస్తున్నానో మీకు కూడా అవి మాత్రమే చూపించాను. ఇందులో ఉత్తి ఫుడ్ ఐటెమ్స్‌లో వెల్లుల్లి కారం ఒకటే తీసుకున్నాను. అది కూడా ఎలా ఉంటుందో తెలుసు తెలీదు. ట్రైక్ అని చెప్పి చిన్న ప్యాకెట్ తీసుకున్నాను ఫార్టీ రూపీస్‌ది. యూస్ చేస్తున్నాను. పర్వాలేదు. మన ముక్కల కారం అంటాం కదా! అలా ఉంది. దాంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు కూడా కలిపేసి ఉంచారు అంతే. నెక్స్ట్ ఇది బెడ్ షీట్స్ ఇవన్నీ అమ్మే ప్లేస్ అండ్ చక్క ఫ్లవర్ వాజెస్ అవన్నీ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడికి టర్న్ అవుతే పూసల దండలు ఏవో ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ క్రిస్టల్స్ తోటి వాటితోని. అటు శారీస్, తర్వాత హ్యాండ్లూమ్స్ ఏవో డిఫరెంట్. ఇంకా మొత్తం అంతా ఆహ్, మీకు చూపిస్తున్నాను. ఇదంతా పూసల సెక్షన్ లైక్ క్రిస్టల్స్ అని ఇవన్నీ అన్నీ ఉన్నాయి. నేను ఇక్కడ కూడా ఏం పర్చేస్ చేయలేదు. యాక్చువల్‌గా లాకెట్స్ తీసుకుందామని చూసాను ఇక్కడ. చాలా బాగున్నాయి లాకెట్స్ వరకైతే. బట్ కాస్ట్ ఎక్కువ. చాలా కాస్ట్ ఎక్కువ చెప్పాడు. నేను ఆన్‌లైన్‌లో చూసి హ్మ్, తీసుకునే దానికంటే ఇక్కడ డబల్ కాస్ట్ చెప్పారనమాట. నాకు ఒక ఓన్లీ లాకెట్స్. ఇంక అందుకని అస్సలు అక్కడికక్కడే స్టాప్ చేసేసాను. దాని తర్వాత ఈ వెనకాలొచ్చే బ్యాక్‌గ్రౌండ్ సౌండ్‌ని ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. చాలా వాయిస్ ఓవర్స్ ఉన్నాయి అప్డేట్ అంటే డిలేలో. అందుకనేసి ఈరోజు ఎలాగైనా కూర్చొని ఒక ఫోర్ వాయిస్ ఓవర్స్ ఇవ్వాలి అని చెప్పి పట్టుబట్టి కూర్చున్నాను. ఇంకా ఇది సెకండ్‌ది. ఇంకొక మేబీ వన్ ఇవ్వగలుగుతాను అంతే. ఎక్కువ హెవీ వాయిస్ వస్తే. సో, ఇది అయిపోయిన తర్వాత ఇంక ఇదంతా dresses section, dress material section ఇంక ఇవే ఉన్నాయి. నా తర్వాత మామూలు ఇంకా స్టే ఏంటంటారు ఆహ్, బోట్లు ఇవన్నీ ఉంటాయి కదా! అవన్నీ ఉన్నాయి. ఫుడ్ ఐటెమ్స్, ఫుడ్ స్టాల్స్ కూడా బాగానే ఉన్నాయి.
నెక్స్ట్ పార్క్‌కెళ్దామని బయటికెళ్ళేసరికి టైం అయిపోయిందన్నారండి. పిల్లలు బుల్లబో దిబో లబో దిబోమని ఏడుపు. సరే ముగ్గురున్నారు కదా! కాసేపటికి వాళ్ళే ఊరుకొని పక్కనే తినడానికి రెస్టారెంట్‌కెళ్దాము అన్నాక సెట్ అయ్యారనమాట. మా మైథిలికి ఏంటంటే కొంచెం దాని ఏజ్ పిల్లలు ఉండేసరికి అది ఆటలోనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తది. దానికి ఫుడ్, తిండి వాటి మీద ఏం పెద్దగా ఉండదు. అక్కడ పిల్లలు కనిపించడమే, ఎందుకంటే దానికి ఇంట్లోంచి నేను పెద్దగా బయటికి పంపించను ఇక్కడైతేను. మార్నింగ్ వెళ్తే కరాటే, స్కూల్‌కైతే స్కూల్‌కి, అబాకస్‌కి. సో, ఈ చుట్టుపక్కల ఫ్రెండ్స్ ఉండకపోయేసరికి పిల్లలు ఎక్కువగా పిల్లలు ఉండేసరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతోనే ఆడుకోవాలని ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఆహ్, ల్- వాళ్ళు ఎవరైనా అంటే ఆ దాని ఏజ్ వాళ్ళు ఎవ్వరు కనిపించినా ఇంకా అది పిల్లలకి తోనే ఆడుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట. అలా ఈరోజు మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు కనిపించారని ఇంకా వాళ్ళతో ఎక్కువ ఉండడానికి, టైం స్పెండ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. నేను ఇంకా మరి అవ్వదు అన్నప్పుడు, ఇంకా కుదరదు అన్నప్పుడు వదిలేయాలి కదా! సో, ఇంకా సరే అనేసి డిన్నర్‌కి వెళ్ళిపోయాము. డిన్నర్ చేసాక కొంచెం వరకు అయితే సెట్ అయింది. అండ్ ఇన్ ఇది ఇక్కడ హైదరాబాద్‌లో ఉందనుకోండి, తన రెగ్యులర్ వర్షన్స్ తనకుంటాయి. లైక్ మార్నింగ్ కరాటా అని, ఇంట్లో టీవీ అని, మా గాయత్రితోటి ఆడుకోవడం అని, తన సైకిల్ని సైక్లింగ్ చేసుకోవడం అని, ఈవినింగ్ అయితే అబాకస్కి వెళ్ళడం అని, ఇలాగా తన రెగ్యులర్ రొటీన్ తనకు ఉంటుంది కనుక ఎక్కడ బోర్ అనిపించదు. బట్ వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ ఉండేటటువంటి పాసిబిలిటీస్ కానీ తనకుండక కొన్ని ఏవైతే తనకి అన్ ఆడుకోవడానికి టైమింగ్స్ కానీ, పిల్లలు లేకపోవడం ఇలాంటివి వచ్చేసరికి ఇంకా మనం చిరాకు చేసేస్తూ ఉంటుంది. ఫోన్ ఇవ్వడం అని, ఇంక ఈ ఎంతసేపు అని యాక్టివిటీస్ చేస్తుంది, డ్రాయింగ్ ఇయ్యనని ఎంతసేపు వేస్తుంది కనుక ఇంకా అక్కడ చిరాకు చేసేస్తుంది. సో, అలా చిరాకు చేయకుండా ఉండడానికి ఈరోజు పిల్లలందరినీ పట్టుకుని జాతరకైతే వచ్చాం. పార్క్ అయితే మిస్ అయిపోయామండి. మరి ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని వెళ్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.